Jai Govindha. కౌత్సుడికి పరతంతు మహర్షి పద్నాలుగు కోట్ల బంగారు నాణ్యాలని గురుదక్షిణగా అడుగుతారు. కౌత్సుడు మహదానందంతో, గురువుగారు ఎలాగైనా గురుదక్షిణని నేను సమర్పించుకుంటాను అని చెప్పి ఆశ్రమం నుంచి బయటకు వచ్చి వెళ్తూ ఉంటాడు. ఆ నోట ఈ నోట రఘు మహారాజు యొక్క దానం కోసం, గొప్పతనం కోసం అందరూ శ్లాఘించుకోవడం చెవులారా వింటూ ఉంటాడు కౌత్సుడు. అయితే నేను అయోధ్య నగరానికి వెళ్ళి రఘు మహారాజుకి దానాన్ని అడుగుతాను అని మనసులో సంకల్పించుకొని అయోధ్య నగరం వైపు ప్రయాణం చేస్తాడు. రాత్రంతా ప్రయాణం చేసి సూర్యోదయం అవుతుంది. అయోధ్య నగరంలో చేరుకుంటాడు కౌత్సుడు. సూ ఆ సూర్యోదయంలో రఘు మహారాజు మట్టి పాత్రలో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కౌత్సుడు చూస్తాడు. చూసి వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. రఘు మహారాజు ఆ బ్రాహ్మణ మునికుమారుడు వెళ్ళిపోతూ ఉండడాన్ని గమనించి భటుల్ని పంపించి తన దగ్గరికి రప్పించుకుంటాడు. ఏమయ్యా మునిబాలక, ఎందుకు వెళ్ళిపోతున్నావు, అసలు ఎందుకు వచ్చావు అని అడుగుతారు రఘు మహారాజు. అయ్యా, నేను నా గురువు గారికి గురుదక్షిణ సమర్పించుకోవాలి. మీరేమిటంటే మట్టి పాత్రలో అర్ఘ్యాన్ని ఇస్తున్నారు. మీకు నేను దానాన్ని అడగడం సబబు కాదు, అందుకనే వెనుదిరిగి వెళ్ళిపోతున్నాను, ఎవరికైనా అడుగుతాను అని చెప్తాడు. అయితే ఎంత గురుదక్షిణగా సమర్పించుకోవాలి అనుకుంటున్నావు అని రఘు మహారాజు అడిగితే, పద్నాలుగు కోట్ల బంగారు నాణ్యాన్ని గురుదక్షిణగా సమర్పించుకోవాలి అని చెప్తాడు కౌత్సుడు. సరే, రేపు ఉదయం నీకు ఎలాగైనా నీ గురుదక్షిణని నేను దానంగా సమర్పించుకుంటాను, అంతవరకు ఈ రాత్రి నువ్వు ఇక్కడే ఉండు అని రఘు మహారాజు సెలవిచ్చి ఉదయమే కుబేరుడి పైకి యుద్ధానికి రఘు మహారాజు సిద్ధమవుతూ ఉంటారు. కుబేరుడు ఈ వార్త విని రఘు మహారాజు యొక్క కోశాగారం మొత్తంలో బంగారాన్ని రాసులు రాసులుగా కుంభవృష్టి కురిపిస్తారు. రఘు మహారాజు మహదానందంతో కౌత్సుడికి బంగారు నాణ్యాలని దానంగా సమర్పించుకుంటారు. కౌత్సుడు కూడా చాలా ఆనందంతో ఆశీర్వచనాల్ని ఇస్తారు. నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని వరదానాన్ని చేస్తారు. రఘు మహారాజు యొక్క పుత్రుడు అజుడు. కౌత్సుడి యొక్క ఆశీర్వాద బలం వలన అజ మహారాజు జన్మిస్తాడు. అయితే అజ మహారాజు కోసం తెలుసుకునే ముందు రఘు మహారాజు యొక్క గొప్పతనాన్ని మళ్ళీ మనం చర్చించుకుందామా? జై గోవింద.